రెడ్డి పా హోసన్న ప్రార్థనా వీరుల సమావేశం ప్రార్థనా వీరుల సమావేశం నిర్వహించేది ఆగస్టు పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నిర్వహించే స్థలం హోసన్న మందిర్ కేజీహల్లి రైల్వే గేట్ దగ్గర నాగవార బెంగళూరు ఫాస్టర్ మార్క్ గారు దేశ రాష్ట్ర ప్రజల క్షేమం కొరకు యవ్వనస్తుల భవిష్యత్తు కొరకు క్రైస్తవ సంఘాలలో ఆత్మీయ ఉజ్జీవం కొరకు మరియు అనేక సమస్యల కొరకు దైవజనులు ప్రతి ప్రార్థనలు ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు స్థలం మందిర్ నిర్వహించేది రైల్వే గేట్ దగ్గర నాగవారా బెంగళూరు ప్రేమతో ఆహ్వానించేవారు హోసన్న మందిర్ బెంగళూరు సెల్ నంబర్స్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ వన్ ఫోర్ త్రిబుల్ త్రీ ఎయిట్ మరియు సెవెన్ త్రీ ఫోర్ నైన్ సెవెన్ జీరో సిక్స్ ఫోర్ డబల్ త్రీ హోసన్న ప్రార్థనా వీరుల సమావేశం అందరూ ఆహ్వానితులే